గ్రీకు భాషలో సంఘము అనేటువంటి ఒక మాటకి ఎక్లీషియా అనేటువంటి పదాన్ని వాడారు. అర్థమైందండి? ఏ పదం వాడారు? ఎక్లీషియా అంటే దాని అర్థం ఏంటంటే పిలువబడిన వారు అని అర్థం. ఏమర్థము? పిలువబడిన వారు. లేక ఇంకా లోతుకి వెళ్తే అర్థమైందండి, ఒక ప్రత్యేకమైన ఉద్దేశముతో లోకం నుంచి వేరు చేయబడినటువంటి గుంపు అని అర్థం. అర్థమైందండి? సంఘం అంటే అర్థం ఏంటండి? ఒక ప్రత్యేకమైన ఉద్దేశము చేత ఒక ప్రత్యేకమైనటువంటి ప్రణాళికతో ఏమైంది? లోకం నుంచి వేరు చేయబడిన గుంపు. అర్థమైందండి? సంఘం అంటే ఏంటిది? ఒక ప్రత్యేకమైన ఉద్దేశము చేత, అర్థమైందండి, ఒక ప్రత్యేకమైన పని కొరకు, అర్థమైందా, లోకం నుంచి ఏం చేయాలి? పిలువబడిన వారు లేకుంటే వేరు చేయబడినటువంటి వారు అని అర్థం. అర్థమవుతుందా? ఎందుకు పిలిచాడు మనందరినీ? సంఘం అంటే అర్థం ఏంటిదమ్మా? లోకం నుంచి ఏం చేయబడ్డారు? వేరు చేయబడిన గుంపు. ఇప్పుడు మనం అందరం వేరు చేయబడ్డామా? లోకం అంతా కలిసిపోతున్నామా? అర్థమవుతుందమ్మా? సంఘం అంటే ఏంటి అర్థము? వేరు చేయబడినటువంటి గుంపు. దీనికి అది కూడా ఉట్టిగా పిలవలేదండి. అర్థమైంది? ఉట్టిగా వేరు చేయలే. ఈ వేరు అయిపోయిన గుంపు పట్ల దేవునికి ఏముంది? ఒక ప్రత్యేకమైన ప్రణాళిక, ప్రత్యేకమైన ఉద్దేశము, ప్రత్యేకమైన పని కూడా ఉంది. అర్థమైందా? అంటే దాని అర్థము సంఘం అంటే ఎవరు? నువ్వు, నేను, మన అందరం. అంటే దేవుడు మనందరినీ కూడా లోకం నుంచి బయటికి తీసుకొచ్చాడు. ఎందుకు? ఉట్టిగినేనా? కాదు. ఒక ప్రత్యేకమైన ప్రణాళిక ఉంది నీ పట్ల. అలాగే ప్రత్యేకమైనటువంటి ఒక మరి పని కూడా ఉంది. అర్థమవుతుంది కదా? కాబట్టి ఈ విషయం బాగా. కాబట్టి ఈ ప్రత్యేకమైన గుంపు ప్రియమైన అంటే అర్థం ఏంటంటే ప్రియులారా, ఈ ప్రత్యేకమైన గుంపు ఎందుకు ప్రత్యేకంగా కనబడాలి.
ఉదాహరణకి లోకంలో ఉన్నటువంటి సంఘాలకి ఒక్కొక్క ఆ సంఘానికి ఒక్కొక్క జెండా, ఒక గుర్తు, ఒక్కొక్క డ్రెస్సు ఒక్కొక్కటి ఉంటుంది కదా, ఉంటుంది కదండి. అలాగనే మనకు కూడా ఏమంది దేవుడు మనకి కూడా కొన్ని ప్రత్యేకతలు అనుగ్రహించాడు. కాబట్టి ఇక్కడ ఉన్న విశ్వాసం అందరికి కూడా ఏం కనబడాలి తెలుసా? ఆ ప్రత్యేకత అనేది కనబడాలి. విశ్వాసులు అందరికీ కూడా ఒకటే ఉద్దేశం ఉండాలి కదా. సంఘంలో ఉన్నటువంటి వారికి ఏమొస్తుంది? అందరికి ఒకటే ఆలోచన, ఒకటే ఉద్దేశము, ఒకటే పని ఉండాలి. నమ్మరు అర్థమవుతుందండి? కాబట్టి ఇదనమాట ప్రత్యేకింపడ్డం అంటే. లోకానికి దేవుని సంఘానికి ఏం లేదు, ఎక్కడ పొత్తు ఉండకూడదు, ఎక్కడ పొత్తు ఉండకూడదు. అర్థమైంది? బాహ్యంగా కావచ్చు, మనసులో కావచ్చు, ఏముండకూడదు, పొత్తు అనేది ఉండకూడదు. అందుకే మొత్తం వేరు చేశాడు.